గురుగారు, మన ధర్మంలోనే ఉంటూ, మన ధర్మంలోనే బ్రతుకుతూ, మన ధర్మాన్ని విమర్శిస్తున్నారు. రీసెంట్ టైమ్స్లో చాలా కాలంలో రాముడు మాంసం తినడాన్ని, కృష్ణుడు మాంసం తినడాన్ని ప్రచారం జరుగుతుంది. దీన్ని ఎంతవరకు మీరు ఏకీభవిస్తారు?
రాముడు క్షత్రియుడు, ఒకటి గుర్తుపెట్టుకో. ఓకే, రాముడు క్షత్రియుడు. రాముడు పూర్తిగా మానవుడిగా అవతారం ఎత్తితేనే రావణ వధ, రావణ సంహారం జరుగుద్ది.
ఓకే ఓకే
ఒకటే గుర్తుపెట్టుకో, చాలా క్లియర్, దీంట్లో ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ రాముడు మాంసం తిని ఉండవచ్చు. ఓకే, తప్పు లేదు. అక్కడ చాలా క్లియర్గా చెప్తున్నా నీకు. మానవుడిగా పుడితేనే, పూర్తిగా మానవుడిగా పుడితేనే రావణ సంహారం జరుగుద్ది.
ఓకే
ఓకే, మనం ఇంతకుముందు కూడా ఒక ఎపిసోడ్లో చాలా క్లియర్గా మాట్లాడాం. లక్ష్మణుడు ఇంద్రజిత్తు సంహారం చేసేటప్పుడు ధనుర్వేదంలో లేని ఒక శ్లోకాన్ని, ఒక అద్భుతమైన మంత్రాన్ని చదివి ఆ శరాన్ని వదిలాడని, ఆ శరం దాటికి ఇంద్రజిత్తు సంహరింపబడ్డాడని చెప్పుకున్నాం.
ఓకే.
ఏం ఏమి ఏంది ఆ శ్లోకం? అది మరి రామాయణానికి మూలమంత్రం అంటాం. ధర్మాత్మ సత్యసంధచ్చ రామో దశరథివ్యధి పౌరుషేచ శరణం ప్రతిద్వంద్వ జహిరావణిం అని ఈ యొక్క శ్లోకాన్ని చదివి బాణం వదిలాడంట. మరి దీంట్లో మనకి చాలా క్లియర్గా మనకి ఇక్కడ ఏమనుంది? ధర్మాత్మ సత్యసంధచ్చ రామో దశరథివ్యధి, దశరథుని పుత్రుడే అయితే ఈ బాణం పనిచేస్తుందని చెప్పాడు. దశరథుడి పుత్రుడి కాకపోవటం ఏంటి? ఎటువంటి విమర్శలు వచ్చినాయి రాముడి మీద, రా మహానుభావుడి మీద? ఎన్నో రకాల విమర్శలు వచ్చినాయి. రాముడు దశరథుడికి పుట్టలేదు, ఒక మహాయజ్ఞం చేస్తే యజ్ఞపురుషుడు వచ్చాడు, పాయసం ఇచ్చాడు, ఆయన భార్యలకు ఇచ్చాడు, నలుగురు పిల్లలు పుట్టారు, ఆయన గొప్పతనం ఏం లేదు అన్నారు.
ఓకే.
నో, రాముడు పూర్తిగా మానవుడిగా పుడితేనే రావణ యొక్క సంహారం, రావణాసురుడి యొక్క సంహారం జరుగుద్ది.
ఓకే.
కాబట్టి అంటే ఆ యజ్ఞ ఫలం ద్వారా వచ్చిన పాయసం ఒక ఎక్స్టర్నల్ బూస్ట్ మాత్రమే, అంతే.
Okay.
అంతేగాని పూర్తిగా దశరథ మహారాజు యొక్క రేతస్సు వారి యొక్క ముగ్గురు భార్యల్లో ప్రవేశించి వాళ్ళు గర్భం దాల్చి వాళ్ళు పూర్తిగా మానవులుగా మాత్రమే పుట్టారు అనేది మనకి ఈ సంఘటన ద్వారా, రామాయణంలో ఈ సంఘటన ద్వారా తెలుస్తుంది.
Okay. ఓకే.
కాబట్టి వాళ్ళు క్షత్రియులు, రాముడు ఓకే మాంసం తిని ఉండవచ్చు.
Okay.
దానికి దాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటి?
Okay.
దాని గురించి మనం చర్చించుకోవాల్సిన అవసరం ఏంటి?
రాముడు మానవుడిగా మాత్రమే పుట్టాడని చాలా క్లియర్గా చెప్తున్నా కదా.
హ్మ్.
ఓకే, మరి భగవంతుడు మాంసాహారులకి మాంసాహారం, శాకాహారులు శాకాహారం విభజించాడు కదా.
Okay.
విభజించినప్పుడు దాని గురించి కాంట్రవర్సీ ఏముంది?
ఓకే.
కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు అంతే.
ఓకే.
ఓకే, కాంట్రవర్సీ క్రియేషన్ చేస్తున్నారు, అంతకు మించి అది కాంట్రవర్సీనే లేదు.
Okay.
భగవంతుడు ఎవరైనా సరే రాముని గుణగణాలని పుణికిపుచ్చుకుంటే, రాముని యొక్క దారిలో నడిస్తే ఓకే భగవంతునిగా కొలవబడతారు.
Okay. Okay.
దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. అది నువ్వైనా కావచ్చు, నేనైనా కావచ్చు, రాబోయే తరాల్లో మనల్ని కూడా భగవంతుడిగా కొలుస్తారు.
Okay.
అంటే ఎవరైతే అరిషడ్ వర్గాలని పూర్తిగా జయించి పరిపూర్ణమైన మానవుడిగా ఎవరైతే ధర్మ మార్గంలో మాత్రమే ప్రయాణం చేస్తారో నథింగ్ బట్ రాముడు, వాళ్ళు కొనియాడబడతారు.
హ్మ్. ఓకే.
కాబట్టి మానవుడిగా పుట్టినవాడు ఆయన యొక్క ధర్మం ప్రకారం ఓకే ఆయన చేసి ఉండవచ్చు. దానికి అసలు కాంట్రవర్సీ అనే క్వశ్చనే లేదు.
ఓకే.